మొంథా తుఫాన్ మొత్తం వీడియో ఫుల్ వీడియో ఉంది ఫ్రెండ్స్, మొత్తం చూడండి. ఇవన్నీ మొత్తం ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి చివరి వరకు చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వీడియోకి ఎంతో కష్టపడి వర్షంతో తీసాను. లోపల సముద్రంలో కూడా పోలీసులు వెళ్ళకపోతే కష్టపడి పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకుని వెళ్ళడం జరిగింది. కనుక ఖచ్చితంగా ఈ చివరి వరకు వీడియోని ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మా కాకినాడ బీచ్ అండి. చూడండి, బీచ్లో ఉన్న కంటైనర్లు ఎవరైనా బీచ్కి ఎప్పుడైనా వచ్చినట్టుంటే వాళ్ళకి తెలుస్తుంది కాకినాడ బీచ్లో ఉన్న కంటైనర్లు ఉంటాయని. ఆ కంటైనర్లు చూడండి, మొత్తం అన్నీ కూడా వరుస సముద్రపు నీరుతో మొత్తం మునిగిపోయి కెరటాలు అక్కడ వరకు వచ్చి కొట్టి మొత్తం కుర్చీలు కూడా కెరటాలు వచ్చిన తాకిడికి ఆ నీరుకి మొత్తం చూడండి కుర్చీలు కూడా బెండ్ అయిపోయినట్టు బెండ్ అయిపోయినాయి. వర్షం గాలి చాలా విపరీతంగా ఉంది. కొద్దిగా ఓ మాత్రంగా ఇప్పుడే తగ్గింది, కొద్దిగా వర్షం తగ్గింది. గాలి మాత్రం చాలా బీభత్సంగా ఉంది. ఎందుకంటే మా మత్స్యకారులు ఈసారి చాలా సేఫ్గా మత్స్యకారులు అందరూ కూడా చూడండి నీరు ఎలా వచ్చేస్తుందో చూడండి. ఆ కుర్చీల దగ్గరికి ఈ కెరటం కొట్టగానే నీరు లోపల నుంచి వచ్చేస్తుందండి. ఇక్కడ వరకు మొత్తం కుర్చీలన్నీ చూడండి ఎలా బెండ్ అయిపోయినాయో చూడండి. నీరు చూడండి, అదే దారిలో చూడండి కొట్టు ఉంది కదండి, ఇది రోడ్డు అండి. ఇది ఇది గ్రావెల్ రోడ్డు వేసారండి. గ్రావెల్ రోడ్డు మొత్తం శుభ్రంగా కొట్టేసిందండి గ్రావెల్ రోడ్డుని కూడా. తుఫాను తీవ్రత అంటే ఇప్పుడే స్టార్టింగ్ అండి ఇది. ఇది రెండో రోజు స్టార్టింగ్. ఈ రోజు నైట్కి దారుణంగా ఉంటుందని అంటున్నారు. కాబట్టి చెట్లు మొత్తం విపరీతంగా ఇరిగిపోయే ప్రమాదం ఉందని పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్తున్నారు. మొత్తం అందరూ చెప్తున్నారండి ఆఫీసర్లు కూడా. మొత్తం చూడండి ఆ రోడ్డు మొత్తం బీచ్ అండి. అది బీచ్లో ఎంట్రింగ్ నుంచి వచ్చి రోడ్డు అండి ఇది. చూడండి ఆ రోడ్డు గ్రావెల్ రోడ్డు ఎలా కొట్టేసిందో మొత్తం. ఎందుకంటే ఎప్పుడు మత్స్యకారులు ఎప్పుడు ఆటకి వెళ్ళినా సముద్రంలో చిక్కిపోయేవారు. కానీ ఈ ట్రిప్ మాత్రం కొద్దిగా సేవ్ అయ్యారండి. గాలి చూడండి చాలా విపరీతంగా వస్తుంది. గాలి మొత్తం ఎగరేసేస్తుందండి ఇసుకన గాలిని. ఎందుకంటే కళ్ళు మూసుకోకపోతే కంట్లో పడిపోయేలాగా ఉందండి ఇసుక గాలిని. వర్షం కూడా చాలా విపరీతంగా ఉంది. ఈ వీడియో మాత్రంకి ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఎందుకంటే చాలా కష్టపడి వీడియో తీసాను. సముద్రం లోపలికి వెళ్ళి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి మీకు చూపించాలనేసి ఆ ఆలోచనతో ఈ వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే ఇది స్టార్ట్ ఈ రోజు నైట్కి మాత్రం తీరం దాటుతుందని అంటారు. పొద్దుటికి పొద్దు పొద్దుట మాత్రం ఈ పొద్దుట ఏ నష్టం జరగకుండా ఈ నైట్, ఎందుకంటే నైట్ తీరం దాటుతుంది కనుక మార్నింగ్ పొద్దుట ఎవరికి ఏ నష్టం జరగకుండా ఈ నైట్ మాత్రం దేవుడు అందరినీ క్షేమంగా ఉంచాలని అనుకుంటున్నానండి. చూడండి, లేకపోతే ఎప్పుడు నేను చూడలేదు. నేను ఏటకి వెళ్తాను కానీ ఎప్పుడూ చూడలేదు. కెరటాలు చాలా విపరీతంగా ఉన్నాయి. గాలులు కూడా చాలా ఎక్కువగా ఉంది. గంటకు వంద మైళ్ళు వేగంతో వేస్తుందని అంటున్నారు నైట్కి. ఇప్పుడు ప్రస్తుతానికి గాలి తక్కువ, కానీ ఇదే తక్కువలో సముద్రం ఇంత హైట్లో లెగిసిందని అంటే నైట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒకసారి వీడియో చూడండి, కెరటాలు మొత్తం బీభత్సంగా పడుతున్నాయి. చూడండి ఎలా పడుతున్నాయో, నల్ల కమ్ముకొని మబ్బులు రాకాస అలలు కమ్ముకొని ఎలా ఉన్నాయో చూడండి. చూడండి విపరీతమైన అలలు అలలు చూడండి, కెరటాలండి. మేము తెరలో అని అంటాం, తెరలు చూడండి ఎలా పడుతున్నాయో మొత్తం చూడండి. మొత్తం మొత్తం అండి ఈ నురగ కింద మొత్తం అంతా ఉందండి. బీచ్ అంతా నాకు ఈ నురగ కిందనండి, మొత్తం నురగ కింద ఉంది. మొత్తం ఈ పొడుగు నుంచి ఆ పొడుగు వరకు బీచ్ అంతా నురగ కిందే ఉందండి మొత్తం బీచ్ అంతా. ఎందుకంటే ఆ నురగ తుఫాను మందులో వస్తుందని అంటారు, దాని సూచన అదే కదండి ఇది. చూడండి, వల్ల ఎవరే కానీ కప్పిడిపోయిన ఇసుకలోను, ఎందుకంటే గాలి కాదండి, విపరీతమైన గాలి వల్ల కప్పెట్టేసింది మొత్తం వలని. చూడండి సముద్రం చాలా విపరీతంగా ఉంది. అక్కడ తుఫాన్ అండి చాలా దారుణంగా ఉందండి ఇది. చూడండి కెరటాలు చాలా బీభత్సంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తున్నాను ఇంత ఇంత ఎత్తుగా కెరటాలు ఎరగడం. చూడండి పోర్ట్ అనేది మన బీచ్లో చూస్తే పోర్ట్ చూడండి ఎలా కనిపిస్తుందో. అదిగోండి పోర్ట్, దగ్గర చేసి జూమ్ చేసి చూపించాను కదండి పోర్ట్ అనేది. ఇప్పుడు మాకు ఎలా కనిపించేది కదండి లైట్ హౌస్ అండి. అదిగోండి light house, Kakinada light house అండి అది అండి, అది లైట్ హౌస్. ఇప్పుడు చూడండి ఒకసారి మళ్ళీ మేము ఏం చేస్తానంటే నేను మళ్ళీ హార్బర్కి వెళ్తాను. హార్బర్లో ఏ సిచ్యువేషన్ ఉందన్నది ఒకసారి మీకు కూడా చూపిస్తానండి. ఒకసారి చూడండి హార్బర్లోను. అదిగోండి చూడండి షిప్పులు చూడండి ఎంత పెద్ద పెద్ద తాళ్ళు వేసి కట్టారు. ఎందుకంటే వచ్చి గాలి కనికి గాలి వచ్చినా శుభ్రంగా షిప్ని ఇంక తోసేద్దండి గాలి విపరీతంగానే. అందుకని ఏం చేశారంటే బలమైన తాళ్ళతో అయితే షిప్ని కట్టారు గట్టిగానే. చూడండి ఎదర రెండు షిప్పులు మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు కాదండి, ఇప్పుడు తుఫాను కన్నా అనుకుంటారు కాదు, అది ముందు మునిగిపోయినాయి. ఎందుకంటే మునిగిపోయి చాలా అవుతుంది. ఇప్పుడు కనీసం ఎంత లేదన్నా ఒక రెండు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. అలా వదిలేసారు అవి. అది చూడండి ఆ దాంట్లో మీద నీరు ఎలా వస్తుందో. ఎందుకంటే ఈ నైట్ విపరీతంగా ఉంటుంది వర్షం, చాలా ఎక్కువగా ఉంది వర్షం. ఈ షిప్ మాత్రం చూడండి ఎలా మునిగిపోయిందో. వర్షం పడుతుంది, చాలా ఎక్కువ పడుతుంది వర్షం. అయినా తీయాలో చూపించాలి మీ అందరికీ అన్న ఆలోచనతో వీడియో తీయడానికి వచ్చానండి. ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేస్తేనే ఇలా వీడియోకి నాకు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వీడియో చేయగలను. ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన సపోర్ట్ ఇచ్చినైతే నేను మరిన్ని వీడియోలు తీయగలను ఇంకా. ఎందుకంటే సముద్రంలోకి వెళ్తాం, ఇంకా వెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోలు, సముద్ర చేపలు ఏ చేపలు తినాలి, ఏ చేపలు వంట చేసుకోవాలన్నది వంట వీడియోలు కూడా పెట్టాలని అనుకుంటున్నాను త్వరలోను. ఈ చిన్ని చేప చూడండి, ఫస్ట్లో వస్తున్నప్పుడు ఒక ఆయన ఇసురాలు వేసాడు కదండి, ఆ వాళ్ళకి చేప పడ్డది. ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ లాస్ట్ వరకు చూసారు కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.